పాటలు పాడిన ప్రతి బిడ్డను ఆశీర్వదించుము తండ్రి. ఫోన్ ద్వారా మేము ప్రభావ మందిరం కూడుకొని మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభు. నేటి దినాన ఎంతో ఆటంకంతో ప్రవేశ నీ మందిరానికి మేము రాలేకపోతున్నాం ప్రభు. మమ్మల్ని క్షమించము నాయన. మాకున్న వెహికల్ విషయంలో ప్రభావ ఎంతో ఇబ్బంది పడుతున్నాం ప్రభు. ఇబ్బంది వెహికల్ లేకపోవడం వల్ల మేము రాలేకపోయినాం తండ్రి. వెహికల్ ప్రభావ సకల చరాలు మాకు త్వరలోనే వెహికల్ తిరిగి వచ్చేటకు కృప చూపించము తండ్రి. అనేకులకు మన వరకు నడిపించు దయచేయము తండ్రి. నేటి దినంలో నేను గురించి మేము మిస్ అవుతున్నాం అనే టైంలో ప్రభావ చిన్న మందగా కూడుకొని మేము ప్రార్థన చేసుకున్న కృప మాకు ఇచ్చినందుకు మీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. తప్పిపోయిన ప్రతి బిడ్డను ప్రభు మీరు మీరు దర్శించి మంచి తలంపులతో వారిని మందిరం కూర్చుని పెద్దవారి వారికి ప్రభు అనేకులు వచ్చిన మందిరం మోకరించి ప్రార్థన చేసుకున్నప్పుడు వారికి దయచేయమని వేడుకున్న ప్రవేశ. ఇప్పుడు మార్గంలో ప్రవేశ మేము ఇప్పుడు ప్రవేశిస్తే వాక్యంలోకి మేము వెళ్తుండగా ప్రవేశ నీవు మాతో మాట్లాడుతారు. నిన్న దినం కంటే ఇంకా బాగుగా ప్రభావ మా హృదయంతరంగాలు ఏదైతే ఆశతో ఉన్నాం ప్రవేశ మా హృదయం దగ్గర నీవు ఎరిగి నాకు ప్రవేశ మాకు కావాల్సిన దయచేసి మాతో నువ్వు నేరుగా మాట్లాడమని వేడుకుంటున్నాం ప్రవేశ. మీ దయదాసిని నీ ఆధీనంలో ఉంచుకోతాను. మేము వాక్యం చదవబోతున్నాం, చక్కని తలంపు చక్కని జ్ఞానంతో తగ్గ తలంపులతో ప్రభు మీ ప్రతి ఒక్క విన్న ప్రతి ఒక్క నీ వాగ్దానాన్ని మా చెవులారా మేము గ్రహించే హృదయాన్ని ఆలోచించే హృదయాన్ని మాకు దయచేయమని, భయభక్తులు జీవించే కృప దయచేయమని, వాక్యం లోబడి జీవించే కృప మాకు దయచేయమని మీకే మహిమగంత ప్రభావాలు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి బతిమాలి వేడుకుంటున్నాను.
అనేక మాటలను బట్టి, అనేక వాక్య ధ్యానమును బట్టి, ప్రభువు మనకిచ్చినటువంటి ధన్యతను బట్టి సెలవిస్తుంది. నిద్రిస్తున్నటువంటి క్రైస్తవుడా, నిద్రిస్తున్నటువంటి నీవు నీ ఆత్మీయ జీవితంలో దేన్ని పోడగొట్టుకుంటున్నావు ఒకసారి నిన్ను నీవే పరీక్షించుకోము అనే విషయాన్ని మనము బలపడుతూ ఉండాలి. వాక్యం సెలవిస్తున్నటువంటి మాట ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో చూస్తున్నప్పుడు, నిద్రిస్తున్న నీవు మేల్కొని మృతుల్లో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు అంటాడు. ఎఫెసీ సంఘానికి పౌలు భక్తుడు సెలవిస్తున్నటువంటి మాట. నిద్రిస్తున్నటువంటి మనము మన ఆత్మీయ జీవితంలో ఆత్మీయతలో నిద్రిస్తున్నామా, లేకపోతే శరీర తత్వంలో నిద్రిస్తున్నామా, ఏ ఆలోచనలలో మనం నిద్రిస్తున్నామో ఒకసారి మనల్ని మనమే పరీక్షించుకోవాలి ప్రియులారా. కాబట్టి పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో చూస్తున్నప్పుడు పౌలు భక్తుడు అంటాడు ఎఫెసీ సంఘానికి, నిద్రించుచున్న నీవు మేల్కొని మృతుల్లో నుండి లేవమంటాడు. నీ పాప రోత జీవితాన్ని విడిచిపెట్టి, ఈ లోక సంబంధమైనటువంటి ఆలోచనలు తలంపులు విడిచిపెట్టి, నీవు నిద్రిస్తున్నటువంటి నీ జీవితం నుంచి నీవు లేచి నీవు లేచి బలపడుటలో నీవు ముందుండమని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈరోజు మనం ఎలా జీవిస్తున్నామో, మనం ఎలా ఉంటున్నామో ఒకసారి మనల్ని మనం మనమే ఒకసారి తెలుసుకోవాలని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. కాబట్టి పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో చూస్తున్నప్పుడు మనము అనేక విషయాల్లో మనము ఆత్మీయతలో పెంపొందించుకోవడానికి వాక్యం మనల్ని బలపరుస్తూ ఉంటుంది.
నేటి వాక్యదానం ఏంటి? నిద్రిస్తున్నటువంటి నీవు ఏం చేస్తున్నావని నేను వాక్యం మేలుకొని ఉన్నట్టుగా మనం జీవించాలని వాక్యం, మేలుకొని ఉన్నట్టుగా మనం జీవించాలని వాక్యం సెలవిస్తుంది. అందుకే నిద్రించిన ఎడల నీవు గురుతులు గురుగులు విత్తును అంటాడు. మనం నిద్రిస్తే ఏమి విత్తుదంట? సాతానుడు వచ్చి అనేకమైనటువంటి ఆలోచనలు, అనేకమైనటువంటి చెడు తలంపులు, వాటిని సాతానుడు వచ్చేసి మన ఆలోచనలలో, మన తలంపుల్లో దేవుడు వాటిని దూరం వెళ్ళిపోవడం వల్ల సాతాను యొక్క గురుగులు మనలోకి వస్తాయంట. దేవుని తలంపులు మనలో దూరం ఉంటాయంట. కాబట్టి ప్రియులారా, మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై ఐదవ వాక్యంలో ఈ మాటను బట్టి మనం చూస్తూ వస్తాం. పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము తీసిన వాళ్ళు ఎవరైనా చదివి సహకరించవచ్చు. మత్తయి సువార్త పదమూడు ఇరవై ఐదవ వాక్యము.
మూడు. మనుషులు నిద్రించుచుండగా
మనుషులు నిద్రించుచుండగా
అతని శత్రువు వచ్చి
అతని శత్రువు వచ్చి గోధుమల మధ్య మధ్యను గురుగుల నిమిత్తమును విత్తిపోయెను అనే విషయాన్ని చూడు.
గోధుమల మధ్యను గురువుల నిమిత్తమును పోయెను.
ఏమి విత్తిపోయాడంట? గురుగులు.
గురుగులు.
ఏ గురుగులను విత్తుతున్నాడని చూస్తున్నాం ఇక్కడ అంటే, అయా మనిషిగా ఈ లోకంలో జీవిస్తున్నటువంటి ఓ మానవుడా, ఈ లోకంలో నీవు జీవించినంత కాలము నీకున్నటువంటి ఆలోచనలు, తలంపులు అన్నీ దేవుని వైపు కనుక ఉండకపోతే, సావాసబద్ధమైనవిగా ఉండకపోతే, నిన్ను నీ యందు ఏమొస్తుందంటే సాతానుని యొక్క ఆలోచనలు ఎక్కువగా వచ్చేసి నీవు బలహీనుడిగా బ బలహీనుడిగా లేకపోతే లోక అంధకార చీకటిలోకి నీవు పడిపోతావు అనే విషయాన్ని పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ వస్తాం ప్రియులారా. కాబట్టి ఏమిస్తాడంట? మనుషులుగా నిద్రించిన ఎడల శత్రువులు గురుగులు విత్తాడు అంటాడు మనకి. ఏ శత్రుడు అంట? సాతానుడు అనే శత్రువుడు అనేటటువంటి లోక సంబంధమైన ఆలోచనలు, ఆచారాలు అలా అవన్నీ కూడా మన యొక్క మదిలోకి వచ్చేసి ఈ లోకానుసారంగా తిరగడానికి ఎక్కువగా క్రైస్తవుడు తప్పిపోతాడనే విషయాన్ని ఈ విషయంలో వాక్యమును బట్టి మనం తెలుసుకోవచ్చు ప్రియులారా. కాబట్టి ఇంకొక మాట చూస్తూ ఉన్నప్పుడు నిద్రించిన ఎడల శోధనలో పడతారంట. మొదటిది ఏంది? గురుగులు మంచి విషయంలో మనకు ఇబ్బందులు వస్తాయని చెప్తూ వస్తే, రెండో విషయం ఏమంటాడంటే నిద్రించిన ఎడల శోధనలో పడతారంట. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము నలభై ఒక వాక్యంలో ఈ మాట మనం చూస్తూ వస్తాం. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము నలభై ఒకటవ వాక్యంలో ఈ మాట మనం చూస్తాం. నిద్రించిన ఎడల ఆన అలనాడు వారందరూ కూడా నిద్రిస్తూ ఉన్నప్పుడు మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మేలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఆత్మసిద్ధమే కానీ శరీరము బలహీనమని పేతురుతో యేసు ప్రభు చెప్పినట్లుగా చూస్తాం ప్రియులారా.
ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనం. చాలాసార్లు అనుకుంటాం, నేను రేపు పొద్దున ఇవన్నీ చేయాలి, నేను ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా చేయాలి, ఆలోచన చేస్తూ వస్తాం. కానీ శరీర బలహీనత వల్ల ఏం చేయలేక ఇంకొద్దిసేపు ఇంకొద్దిసేపు అని నిద్రించినట్లుగా ఉంటున్నామేమో ఒకసారి గమనించుకోవాలి. మన హృదయాన్ని మనమే పరీక్షించుకోవాలి. కాబట్టి ప్రియులారా, ఈ వాక్యమును బట్టి మనం చూస్తూ ఉన్నప్పుడు ఏమంట ఏమంటాడు ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు? మీరు శోధనలోకి ప్రవేశించకున్నట్లు మేలకువగుండి ప్రార్థన చేయండి అంటున్నాడు. ఈరోజు ఎంతమంది సహోదరులు సహోదరులు ప్రార్థన చేస్తున్నారు? నా కుటుంబం నశించిపోతుంది, నా కుటుంబంలో ఉన్నటువంటి ఆత్మీయులు నశించిపోతున్నారు, నా కుటుంబ సభ్యులు నశించిపోతున్నారు అని చెప్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎంతమంది ఈరోజు శోధనలోకి రాకుండా మనం తప్పించుకుంటాం ఒకసారి మనల్ని మనమే పరీక్షించుకోవాలి ప్రియులారా. అందుకంటాడు మొదటి రెండవది ఏంటంటే శోధ మొదటిది మన మధ్యలోకి ఇతరులు వచ్చేసి అనేకమైనటువంటి చెడు సంబంధమైనటువంటి ఆలోచనలుగా కల్పిస్తారని చెప్పిన విధంగానే రెండో విషయం అంటాడు, మీ మధ్యలో మీరు శోధనలో పడిపోతారు అంటాడు. ఇక్కడ ఎలా ఉంటారట? మీరు శోధనలో పడిపోతారు అనే విషయాన్ని మనం చూస్తాం. మూడో విషయము, నిద్రించిన యెడల అపజయం కలుగుతుందంట. న్యాయాధిపతులు అరవై తొమ్మిది తొమ్మిదిలో అంటాడు, ఆమె తన తొడ మీద అతని నిద్రపుచ్చి ఒక మనిషిని పిలిచి వాని చేత అతని తల మీద ఏడు జడలను క్షౌరము చేయించి అతన్ని బంధించుటకు మొదలు పెట్టును. అప్పుడు అతనితో ఆ నుండి బలము తొలగిపోయెను అంటాడు. ఇక్కడ న్యాయాధిపతుల గ్రంథం చూస్తూ ఉన్నప్పుడు ప్రియులారా, మనం ఎలాంటి ఆ, బలైన స్థితిలో ఉంటున్నామో ఒకసారి మనం మనమే గుర్తించుకోవాలనే విషయాన్ని మనము చూస్తూ వస్తాం. కాబట్టి ప్రతి విషయంలో కూడా మనము ఏదైనా పని చేస్తున్నప్పుడు, వస్తున్నప్పుడు, పోతున్నప్పుడు, సమయమందు అసమయమందు మనం ఎలా ఉండాలంట, ఎలా వెళ్ళాలంట? సాంసోను విషయంలో సాంసోను చాలా బలాఢ్యుడు, చాలా ధైర్యశాలి. కానీ ఒక స్త్రీ వల్ల ఈరోజు బలహీనుడిగా అయిపోయాడు సాంసోను. ఎందుకో తెలుసా? చిన్నపాటి నిద్ర వల్ల, చిన్నపాటి కునుకు వల్ల సాంసోను నిద్రకి వెళ్ళిపోయాడు. ఆయన బలహీనుడిగా మారిపోయాడు. ఆయన అపజయం పొందాడు ఆ రోజు. కాబట్టి ప్రియులారా, నువ్వు ఎప్పుడైతే నిద్ర గురించి ఆలోచన చేస్తున్నావో ఆ నిద్ర నిన్ను హరిస్తుంది, ఆ నిద్ర నిన్ను తప్పిస్తుంది, ఆ నిద్ర నిన్ను బాధిస్తూ వస్తుంది. మనం చాలా సందర్భాలు అనుకుంటాం, ఏ నేను చాలా బలవంతుడిని, కానీ సాంసోను లాంటి బలవంతుళ్ళే నిద్రతో కూడుకున్నటువంటి అపజయాన్ని పొందుకున్నారు. ఆ నిద్రను కోరుకోవడం వలనే, కొద్దిపాటి నిద్రను కోరుకోవడం వలనే మనం ఎలా ఉంటున్నామో ఒకసారి చూద్దాం. ఒకసారి నిద్ర ఏం చేస్తుంది మనకన్నదాన్ని చూద్దాం ఒకసారి.
నాలుగో విషయం ఏంటంటే నిద్రమత్తు చింపిరి గుడ్డల కారణమవుతుందంట. సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయంలో చూస్తున్నప్పుడు నీ నిద్ర నిన్ను టూ పూర్తిగా చింపిరి గుడ్డలకు కారణం చేస్తుందంట. సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయంలో చూస్తున్నప్పుడు ఈ మాటను బట్టి మనము దేవుని స్తుతిస్తూ వస్తాం. చదువుతారా ఒకసారి? ఎవరు చింపి గుడ్డల కారణమవుతారో చదువుతారా? నిద్ర ఎవరికి ఎక్కువ వస్తుందో చదువుతాము ఇప్పుడు. సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వాక్యము,
సామెతలు.
ఇరవై మూడు ఇరవై ఒకటి.
త్రాగుబోతులు, తిండిబోతులు, దరిద్రులు నిద్రమత్తు చింపిగుడ్డలు ధరించుటకు కారణమగును.
ఏమవుతారంటే వీళ్ళందరూ తాగుబోతులు, తిండిపోతులు, నిద్రమత్తులు అయిపోయిన తర్వాత వీళ్ళు చింపిగుడ్డలకు కారణమైపోతారు అనే విషయాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూద్దాం. కాబట్టి ప్రియులారా, వారందరూ అలా కాకూడదంటే దాని పై వాక్యం చదువుకుందాం ఒకసారి. ద్రాక్షరసమును త్రాగువారితోనూ మాంసము హెచ్చుగా తినువారితోనూ సహవాసము చేయకూడదు అనే మాట చూస్తాం. ఎవరితోనంట? ద్రాక్షరసం ఎక్కువ తాగే వాళ్ళతో కానీ, మాంసము ఎక్కువగా తినే వాళ్ళతోని. మరి ఇదే వాక్యము ఇదే పుస్తకంలో చూస్తున్నప్పుడు సొలొమోను రాస్తూ అంటాడు, తాగుము, తినుము, సుఖించుము అనే విషయాల్ని చూస్తూ వస్తాం ప్రియులారా. ఏ విషయాలు చూస్తాం మనము? తాగుము, తినుము, సుఖించుము అనే విషయాన్ని మనం చూస్తూ వస్తాం. ఆ తాగుబోతులు, తిండిబోతులు ఏమైపోతున్నారంటే ఈరోజు చింపిరి గుడ్డలకు కారణమైతూ వస్తారంట. కాబట్టి ప్రియులారా, నువ్వు దేన్ని తినాలో అది తినాలి, ఎంతవరకు తినాలో అలా తినాలి. ఆ తాగడం వల్ల నిద్రమత్తుతో నువ్వు ఎలా ఉంటున్నావు అంటే ఈరోజు ఎలాంటి పని చేయలేని స్థితిలో ఉండి దీన స్థితిలోకి వెళ్ళిపోయి నువ్వు చింపిరి గుడ్డలకు కారణమవుతున్నావు అనే విషయాన్ని గమనిస్తూ ఉండాలి. ఐదో విషయము, నిద్రించిన యెడల సిగ్గుపడతారంట. మనము ప్రతిసారి నిద్రపోతున్నామంటే ఏ ఏ నిద్రలో ఉండకూడదంట? ఈ లోక సంబంధమైనటువంటి నిద్రలో మనం ఉండకూడదు అనే విషయాన్ని మనం గమనించాలి. చదువుదాం ఒకసారి, ఎలాంటి నిద్రలు ఉండకూడదు. సామెతల గ్రంథము పదవ అధ్యాయము ఐదో వాక్యంలో చూద్దాం. వేసవి కాలమును కూర్చువాడు బుద్ధిగల కుమారుడు, కోతకాలము నిద్రించువాడు సిగ్గుపరచు కుమారుడు అంటాడు. వేసవి కాలమున కూర్చుకునేటటువంటి వాడు, వేసవి కాలంలో కాలములో నీకు కావలసిన ప్రతిదాన్ని సమకూర్చుకునేటటువంటి వాడు, ఆ కుమారుడు బుద్ధి కలిగినటువంటి కుమారుడు అంటాడు. కానీ కోతకాలమున, పనుల కాలమున పనులు బాగా ఉన్న కాలంలో కూడా నిద్రిస్తూ ఉంటే ఆ కుమారుడంట సిగ్గు మా సిగ్గుపరచబడతాడు అంటాడు. అంటే ఆ కుమారుడు ఈ లోకంలో పూర్తిగా దీన స్థితిలోకి వస్తున్నాడు అంటాడు. దేనివల్ల? నిద్రించిన ఎడల, నిద్రతో కూడుకున్నటువంటి సావాసం కలిగి ఉండడం వల్ల, సోమరితరమైనటువంటి సావాసం కలిగినటువంటి వాళ్ళ వల్ల. కాబట్టి ప్రియులారా, ఆరో విషయం అంటాడు, నిద్రించిన ఎడల అవమానము కలుగును అంటాడు ఇక్కడ. ఎవరికి? నువ్వు నిద్రించిన ఎడల ఏం కలుగుతుందంట? అసలు ఆ యోన గురించి ఎంతమంది తెలుసు? యోన ఈరోజు చాలా విషయాల్లో ఆయన అనేక విషయాల్లో మంచి తెలివి కలిగినటువంటి వాడు, అనేకులను స సావాసములో నడిపించేటటువంటి వాడు. కొద్దిపాటి కూరుకు వల్ల ఆయన అనేకమైనటువంటి మాటలు పడ్డట్లుగా చూస్తాం ఓడలో. ప్రియులారా, ఒకసారి ఆ మాట చూద్దాం. యోనా గ్రంథము మొదటి అధ్యాయము ఆరో వాక్యం అంటాడు, అప్పుడు ఓడ నాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా. ఏమంటాడు ఆయన? ఓయి నిద్రపోతా. ఎందుకంటే గాలి దునము దుమానంతో మొత్తము అలా పల్టి కొట్టే స్థితిలోకి వస్తున్నప్పుడు కూడా నీవు ఎలా నిద్రపోతున్నావు? నువ్వు అసలు టోటల్గా నీకు ఏమి తెలియని స్థితిలో నీవు నిద్రపోతున్నావు. కాబట్టి అప్పుడు ఏమంటుడు? ఓయి నిద్రపోతా, నీకేమి వచ్చినది? లేచి దేవుని ప్రార్థించుము, మనము చావకుండా ఆ దేవుడు మన యందు కనికరించునేమో అని అంటాడు ఇక్కడ. ఎందుకో తెలుసా? చిన్నపాటి పొరపాటే. ఆ చిన్నపాటి పొరపాటు ఏంటి? నిద్రించడం వల్ల ఈరోజు యోన కూడా పోయి నిద్రపోతాని మాట్లాడిపించుకున్నట్లుగా చూస్తాం ప్రియులారా. కాబట్టి అలాంటి సావాసంలో మనం ఉంటున్నామా? ఒకవేళ అలాంటి సావాసములు ఉంటే మనం ఏం చేస్తున్నాం ఈ రోజుల్లో? ఒకసారి మనల్ని మనమే గమనించుకోవాలి. అందుకే నిద్రపోతులు ఏం చేస్తారంట? నిద్ర నిద్రించేటటువంటి వాళ్ళు ఏం చేస్తారంట ఈ రోజుల్లో? వారు ఎప్పుడు కూడా అనేక విషయాల్లో వాళ్ళు అపజయం పొందుకున్నటువంటి వారిగా ఉంటారనే విషయాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ వస్తాం పిల్లరా. అందుకే ఏడో మాట అంటాడు సామెతల గ్రంథము ఇరవై ఇరవై అధ్యాయము మూడో వచనంలో అంటాడు, నిద్రించిన యెడల ఆత్మీయత దరిద్రత దరిద్రం వస్తుందంట. దేంట్లో దరిద్రం వస్తుందంట? నువ్వు ఒకవేళ నిద్రపోతే కనుక నీ ఆత్మీయతలో దరిద్రం వస్తుందంట. ఎవరి ఆత్మీయతలో దరిద్రం వస్తుంది? మన యొక్క ఆత్మీయతలో దరిద్రం వస్తుందంట. ఈ ఆత్మీయతలో దరిద్రం రావడానికి కారణాలు ఏమిటి అని పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నప్పుడు, లేమికి భయపడి నిద్ర నిద్రయందు ఆసక్తి విడువుము, నీవు మేల్కొని ఉండిన ఎడల ఆహారము తిని తృప్తి పొందుదువు అంటాడు ఇక్కడ. దేనివల్ల? లేమి అంటే ఏంటిది? ఉత్తుతగా నిద్రపోతారు తెలుసా? పని సోమరితనం. లేమితనం అంటే ఏంటిది? సోమరితనం వల్ల.
సోమరితనం వల్ల పదమూడు వాక్యం లేమికి భయ భయపడి నిద్రయందు ఆసక్తి విడుము అంటాడు. ఇక్కడ నువ్వు మేల్కొని ఉండిన ఎడల ఆహారము తిని తృప్తి పొందుదు అంటాడు. కాబట్టి ప్రతి విషయంలో కూడా నిద్రను బట్టి, నిద్రకు మనం ఎంతవరకు దూరం ఉంటే అంత మంచిదని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. నీవు నిద్రిస్తున్నావా? ప్రభు సావాసములో నీవు బలపడేటట్లుగా ఉండాలి నీ నిద్ర. చాలా సందర్భాల్లో చూస్తున్నప్పుడు అనేకులు నిద్రను బట్టి అనేకులు చాలా ఇబ్బంది పడుతున్నట్లుగా మనం చూస్తాం ప్రియులారా. ఓ నిద్రిస్తున్నటువంటి క్రైస్తవుడా, ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి నిన్ను నీవే పరీక్షించుకోవాలి. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు? లేమికి భయపడి నిద్రయందు ఆసక్తి విడుము, నీవు మేల్కొని ఉండిన యెడల ఆహారము తిని తృప్తి పొందుదు అంటాడు. ఒకవేళ లేమితో ఉంటే మనం ఏం చేస్తే నిద్ర నిద్రపోతుంటే ఏం చేస్తామంట? ఆ ఎప్పుడైతే ఆ నిద్రకు ఆసక్తి కలిగి ఉంటామో మనము అన్ని కోల్పోతూ వస్తామనే విషయాన్ని మనం చూస్తూ వస్తాం. కోల్పోయే స్థితిలో ఉందామా లేకపోతే పొందుకోని స్థితిలో ఉందామా? దేవుడు మనకిచ్చినటువంటి ధన్యతను బట్టి ఈరోజు ప్రియులారా మనం నిరంతరం కూడా ఆయన సావాసములో బలపడినటువంటి క్రైస్తవుడిగా ఈ లోకంలో మనం చేస్తున్నటువంటి మాట కూడా ఉన్నప్పుడు నువ్వు నిద్రతో అనేక దేవుణ్ణి కోల్పోతావు అనే విషయాన్ని, దేవుని సావాసాన్ని నీవు కోల్పోయి ఉంటావు అనే విషయాన్ని మనము పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ వస్తాం ప్రియులారా. కాబట్టి ప్రతి క్రైస్తవుడు ఈరోజు నిద్ర సంబంధమైనటువంటి ఆలోచనలకు దూరంగా ఉండాలని వాక్యం సెలవిస్తుంది. ఆ ఆలోచనతో నీవు ఎప్పటివరకు అయితే ఉండగలుగుతావో తప్పకుండా దేవుడు నిన్ను బలపరుస్తూ వస్తాడు, బలపరుస్తూ వస్తాడు. నువ్వు బలహీన పడకుండా దేవుడు నిన్ను బలపరుస్తూ వస్తాడు. మూడవది, నీవు అపజయం పొందకుండా దేవుడు నిన్ను బలపరుస్తూ వస్తాడు. నాలుగవది, నువ్వు చింపిగుడ్డల కారణం కాకుండా దేవుడు నిన్ను బలపరుస్తూ వస్తాడు. నువ్వు నిద్రించిన యెడల సిగ్గుపరచబడతావు కాబట్టి సిగ్గుపరచనీయుడు ప్రియులారా. కాబట్టి నువ్వు నిరంతరం కూడా నిద్రించిన యెడల అవమానం పొందుతావు అని వాక్యం సెలవిస్తుంది. నువ్వు అవమానం పొందకుండా నువ్వు దేవుని యొక్క సావాసంలో ఉండాలి. నువ్వు అపజయం పొందుతావు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నువ్వు అపజయం పొందకుండా దేవుని యొక్క సావాసంలో ఉండాలి. అందుకంటాడు, నీవు ఆత్మీయతలో దరిద్రాన్ని పోడగొట్టుకునేటట్లుగా నువ్వు ఉండాలి అంటాడు. ఆత్మీయతని పొందుకున్నప్పుడు నీలో ఉన్నటువంటి సావాసం, సా చెడు సావాసం, చెడు ఆలోచనలు అన్ని కూడా దూరంగా పారిపోతాయని వాక్యం సెలవిస్తుంది. అందుకే నువ్వు ఎఫెసీయులకు రాసినట్టు పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగో వాక్యంలో చూస్తున్న మాటలు బట్టి చూస్తే, నిద్రించుచున్న నీవు మేలుకో మేలుకొని మృతుల్లో నుండి లెమ్ము, క్రీస్తుని నీ మీద ప్రకాశించుచునని ఆయన చెప్పుచున్నాడు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువు నీవు రక్షణలో నడిచినట్లయితే, రక్షకునిగా అంగీకరించినట్లయితే నేడే నీ జీవితాన్ని దేవుడు మారుస్తాడు. నువ్వు తప్పకుండా దేవుని యొక్క సావాసంలో ఉంటావు, నువ్వు బలపరుస్తావు, స్థిరపడతావు. అలాంటి గొప్ప ధన్యతను పొందుకోవాలని తెలియజేస్తూ కూడి వచ్చిన మిమ్మలను వింటున్న ప్రతి ఒక్కరిని దేవుడు దీవించి ఆశీర్వదించుకోను గాక. ప్రార్థన చేసుకుందాం.
కృపాసత్య సంపూర్ణమైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ప్రభువా, ఈ లైవ్ ద్వారా వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని, ఈ సమయంలో మాతో కలిసి ప్రార్థిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని, మమ్మలను మా పరిచర్యను మీరు దీవించి ఆశీర్వదించండి. విన్న ప్రతి బిడ్డలు మీరు దీవించండి. యవనస్తురాలందరినీ కృపలో జ్ఞాపకం చేసుకునండి. ఇప్పటి వరకు ప్రభువా మరి నీ వాక్యం చదివినటువంటి బిడ్డలు మీరు దీవించండి. పాటలు పాడినటువంటి బిడ్డలు మీరు దీవించండి ప్రభా. మరి ప్రతి విషయంలోనూ ప్రభా నీ సన్నిధానంలో మోకరిల్లినటువంటి ప్రతి బిడ్డలు వారికి కావలసినటువంటి ఈవులు మీరు దయచేయండి. అట్టి సావాసము నిద్రమత్తులతో తీసివేసి చక్కటి సావాసముతోను బలపడుతూ నీ సన్నిధానంలో నిన్ను గూర్చి అనేకులకు సాక్ష్యం ఇచ్చే సాక్ష్యార్థమైనటువంటి జీవితాన్ని జీవించే బిడ్డలుగా ప్రతి ఒక్కరిని మీరు నడిపించి స్థిరపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ గాడ్ బ్లెస్ you. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దేవుడు దీవించును గాక. ప్రియులారా, చక్కటి సావాసములో మనందరం బలపడదాం. అట్టి కృప మీ అందరికీ దేవుడు తోడే నడిపించును గాక.